నమస్కారం. శ్రీ చదివే అల్పజీవి నవలను విని ఆనందిద్దాం. సాధారణంగా కత్తికి కనికరం తక్కువ. ఆ దినం మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాల సమయంలో హెడ్ క్లార్కుతో చిరునవ్వు నవ్వుతూ మాట్లాడుతున్న గవరయ్యని చూస్తుంటే సుబ్బయ్యకి భయం కలిగింది. కొంచెం చలితో వణికేడు. ఈయన్ని సొమ్మెలా అడగడం? మరొక పది నిమిషాలు పోయాక గవరయ్య కుర్చీలోంచి లేచేడు. వెళ్ళిపోతాడా ఏమిటి చెప్మా? లేదు లేదు. ఇలా వస్తున్నాడు. ఏమండోయ్ సుబ్బయ్యగారూ! ఎంతవరకు తీసుకొచ్చేరు మమ్మల్ని? ఇదిగో ఇదిగో కూర్చోండి. క్షమించాలి. ఇవాళ ఓ అర్జెంటు పని ఉంది. మళ్ళీ వస్తా. కానీ మా బిల్స్ కొంచెం వేగిరం తెములుద్దురూ? దానికేముందండీ? నాలుగైదు రోజుల్లో అయిపోతుందిగదా? ఓ! మరయితే నే సెలవు తీసుకుని వస్తా. మళ్ళీ కలుద్దాం అని తన నల్లని మీసాల్లోంచి ఎర్రగా నవ్వుతూ వెళ్ళేడు గవరయ్య. వెళుతున్నాడు. వెళుతున్నాడు. ఒక్కసారి కళ్ళు మూసుకుని, ఊపిరి బాగా పీల్చి కుర్చీలోంచి లేచి వరండాలోకి త్వరగా వెళ్ళేడు సుబ్బయ్య. గవరయ్యగారూ! గవరయ్యగారూ! మెట్లు దిగుతున్న గవరయ్య ఠక్కుమని ఆగేడు. ఏం సుబ్బయ్యగారూ? అన్నాడు గవరయ్య. ఏమిటి రాబోతోందో చూసినవాడిలాగా ముఖం పెట్టాడు. వెంకట్రావుని దృష్టిలో ఉంచుకున్నాడు సుబ్బయ్య. వెంకట్రావు చెప్పిన మాటలు జ్ఞప్తికి తెచ్చుకున్నాడు. అతని నుదిటిమీద దట్టంగా పట్టిన చెమట అతనికి ఎంత గాబరాగా ఉన్నదీ తెలియజేస్తోంది. నాకో ఐదు వందలు అర్జెంటుగా కావాలి గవరయ్యగారూ! మీరెలాగైనా సరే సాయంకాలం లోపున సదుపాయం చేసి సహాయం చెయ్యాలి. హమ్మయ్య! అడిగేశాను. నా పని పూర్తయింది. ఇంక అతనేమన్నా సరే. ఓ క్షణమే చూసేడు గవరయ్య తీక్షణంగా. కొంచెం నవ్వేడు. సుబ్బయ్య గుండెలు దడదడ దడదడా కొట్టుకున్నాయి. గవరయ్య నవ్వేడు. దానికేముందండీ? సాయంకాలం ఇంటికి పంపించనా? సుబ్బయ్య గుండెలు ఆగి తిరిగి కొట్టుకున్నాయి. సరే సరే. చాలా నేను చాలా thanks గవరయ్యగారూ! మరి నే వస్తా. చిత్తం అన్నాడు సుబ్బయ్య. గవరయ్య మెట్లు దిగేడు. డ్రైవరు కారు తలుపు తెరిచేడు. గవరయ్య కార్లో కూర్చుని మెత్తటి దిండ్లకి చేర్లబడ్డాడు. కారు కదిలింది.
నిజంగా? జరిగింది నిజంగా జరిగిందా? జరిగినది నిజం. జరిగినది నిజమేనా? సుబ్బయ్య సంతోషానికి మేరలేదు. సుబ్బయ్య ఆశ్చర్యానికి మేరలేదు. ఎలా జరిగింది? వెంకట్రావు చెప్పినట్లుగా జరిగింది. వెంకట్రావు చాలా తెలివైనవాడు. నిజంగా చాలా తెలివైనవాడు. సుబ్బయ్య చుట్టూ చూసేడు. ఎవర్నైనా కాఫీకి తీసుకువెళ్దామని. ఎవరూ లేరు. కొంచెం దూరంలో ఆఫీసు ప్యూను వెంకన్న తప్ప. సుబ్బయ్య ఒంటరిగా కాఫీకోసం కేంటీన్ కి పోయేడు. సాయంకాలం ఎంత వేగిరం ఇంటికి వెళ్దామా అనే ఆతృతతో జోరుగా తొందరగా నడిచేడు సుబ్బయ్య. తోడి వాళ్ళకంటే ముందుగా నడిచేడు. ఇంటికీ ఆఫీసుకీ ఉన్న దూరం దగ్గరవుతున్న కొద్దీ అతని ఆతృత జాస్తీ అవుతోంది. వడివడిగా వెళ్ళేడు. గుమ్మంలో కమల నిల్చోనుంది. ఏమే కమలా! నాకోసం ఎవరైనా వచ్చేరా? లేదు నాన్నా. మామయ్య రాలేదా? లేదు నాన్నా. అన్నట్టు మర్చిపోయేను. ఇందాట్ల ఎవడో వచ్చేడు నాన్నా. ఎవరే? ఎవరు? అడుగో అతనే నాన్నా అంటూ చూపించింది కమల. లావుగా, పొట్టిగా, బుగ్గమీసాల్తో, కారు నలుపుతో, సూది ముక్కుతో యాభై ఏళ్ళ మనిషి వచ్చి సుబ్బయ్యను చూసి కాస్త సందేహిస్తూ నిల్చున్నాడు. ఇదిగోనోయ్ మా నాన్న అన్నది కమల అతన్తో. మీరేనాండీ సుబ్బయ్యగారు అని అడిగేడతను. ఆఁ ఆఁ నేనే. ఏం కావాలి నీకు? గవరయ్య పంపించేడండి. ఆహా ఆహా లోనికి రా రా అంటూ ఇంట్లోకి దారితీసేడు సుబ్బయ్య. గవరయ్య పంపిన మనిషి నడవలోకి వచ్చేక జేబులోంచి కరెన్సీ నోట్లు తీసేడు. ఇవి తమరికి ఇమ్మన్నాడండి గవరయ్య. కంగారుపడుతూ నోట్లు పుచ్చుకున్నాడు సుబ్బయ్య. ఆహా ఆహా సరే సరే. కంగారు పడుతూనే నోట్లు లెక్కపెట్టబోయేడు సుబ్బయ్య. లెక్క సరిగ్గానే ఉందండి ఐదు వందలు అన్నాడు నోట్లు తెచ్చిన మనిషి. అతని ముందే లెక్క పెట్టడం తప్పు. ఏమనుకుంటున్నాడో ఏమిటో? సుబ్బయ్య భయపడ్డాడు. ఏం బావా, నే చెప్పలేదూ వాడివ్వకపోడని అని నవ్వుతూ నడవలోకి వచ్చేడు వెంకట్రావు సమయానికి. వెంకట్రావు రాగానే పట్టరాని గర్వంతో అతని చేతికి సొమ్మిచ్చేడు సుబ్బయ్య. బాబూ దండాలండీ అన్నాడు గవరయ్య పంపిన మనిషి వెంకట్రావుని చూసి.
ఏంరా పోతన్నా! కులాసాగా వున్నావా? అని అతన్ని పలకరించేడు వెంకట్రావు. మీ దయవల్ల నింపాదిగానే వున్నాను అన్నాడతను. ఏమంటాడు మీ యజమాని? నోట్లు లెక్కపెడుతూ అడిగేడు వెంకట్రావు. సొమ్ము ఈ బాబుకిమ్మని పంపేడండి. నువ్వేనా తెచ్చింది? చిత్తం. సరేకాని ఆ వెధవ దగ్గర పని మానెయ్యమంటే మానవేంరా పోతన్నా? పోతన్న సమాధానం పైకి రాకుండానే ఈ మనిషిని నీకెలా తెలుసునోయ్? అని సుబ్బయ్య అడిగేడు. ఇదివరకు నా నౌకరు వీడు అన్నాడు వెంకట్రావు పోతన్నకి ఒక రూపాయిస్తూ. వస్తాను బాబూ, దండాలు అని రూపాయి పుచ్చుకొన్న పోతన్న వెలిపోయేడు. అంతసేపూ అక్కడే నిల్చొన్న కమల ఇచ్చ రూపాయి చూడగానే మామయ్యా! నాకో కాణీ ఇయ్యవూ? అంటూ చేయి చాచింది. జమీందార్ల మనవరాలివి, అకౌంట్సు ఆఫీసరు కూతురివి ఒక్క కాణీనా అడుగుతావు? తీసుకో అయిదు రూపాయలు అంటూ అయిదు రూపాయల నోటు కమల చేతికి ఇచ్చేడు వెంకట్రావు. అయిదు రూపాయలే? అన్నది కమల సంతోషాశ్చర్యాలతో. కమల ఎంత సంతోషించిందో సుబ్బయ్య కూడా అంతా సంతోషించేడు. అమ్మకిచ్చి దాచమను. ఏం? అన్నాడు. అమ్మా! అమ్మా! అంటూ కమల ఇంట్లోకి పరుగెత్తింది. చాలా thanks బావా! అన్నాడు వెంకట్రావు. దానికేం లేవోయ్ అన్నాడు సుబ్బయ్య. తన వంటి ఎందుకూ కొరగాని మనిషి అంతటి ఘనకార్యం చేయగల్గినందుకు అతనికి చెప్పలేనంత సంతోషం కలిగింది. అతని కళ్ళు ఆనందబాష్పాలతో నిండేయి. నడవలో ఇద్దరూ నిల్చుని వుండగా లోన సావిత్రి కమలని అడుగుతోంది గట్టిగా. అడిగితే ఇచ్చాడా? అడక్కుండా ఇచ్చేడా? చెప్పు. కమల చెప్పిన జవాబు వినిపించలేదు. ఎందుకలా అడిగేవ్ చెప్పు? కమల ఏడుపు వినవచ్చింది. సుబ్బయ్య లోనికి పరుగు తీసేడు. అయిదు వందల రూపాయల నోట్లు చేత్తో పట్టుకుని వెంకట్రావు నడవలో నిల్చున్నాడు. అంతకు ముందెన్నడూ తనకంత పరపతి వున్నదనుకోలేదు సుబ్బయ్య. తనలాంటివాడు గవరయ్య అంతటివాణ్ణి అలా అడగ్గలగడం, అడగ్గానే అతను అడిగినంతా కిక్కురుమనకుండా ఇవ్వడం సంభవమవుతుందనుకోలేదు సుబ్బయ్య. అంత సులభంగా అంతా జరిగినందుకు చాలా గర్వించేడు సుబ్బయ్య. మరునాటి ఉదయం కాఫీ తాగి సిగరెట్టు కాలుస్తూ వీధి వరండాలో కూర్చున్నప్పుడు అతని కంటికి ఎర్రచీర మనిషి సంతోషంగా వున్నట్టు కనిపించింది.
మొగుడు కాని త్వరలోనే వస్తానని ఆఖరికి ఉత్తరం రాసేడేమో. కొడుకు జబ్బు పూర్తిగా పోయిందో లేక రెండూ జరిగేయో ఏమో పాపం. మునీశ్వర్లవారు ఇంకా రాలేదు. ఏం చెప్మా? లేడీ డాక్టరు రోజూకన్నా వేగిరం బయల్దేరింది. ఈవిడకి పెళ్ళవలేదా? లేక విడోనా? డ్రైవరు పక్కనే ఎందుకు కూర్చుంటుంది? ఎందుకు కూర్చోకూడదు? సొట్టవాడప్పుడే బజారుకి పోయి వస్తున్నాడు. వీడికి పడుచు పెళ్ళాం ఉన్నదనుకుంటాను. కోడిమాంసం అంటే చెవి కోసుకుంటుంది. మనిషి ఎలా ఉంటుందో? బావుంటుంది. ఆ నల్లచీర కట్టుకున్నది ఎవరో? అబ్బ! ఎంత తెల్లగా ఉంది. తెల్లటి దానికి నల్ల మొగుడే దొరుకుతాడు. ఈవిడ మొగుడు మసిబొగ్గులా ఉంటాడనుకుంటాను. ఎలాంటి దానికి అలాంటివాడు ఎప్పుడూ దొరకడు. నిజం అంతే. సావిత్రి ఎంత బావుంటుంది. నేనెలా ఉంటాను? అంతే. ఏమిటో దేముడు అలా కూర్చుతాడు. సావిత్రి చాలా బావుంటుంది. నాలా ఉండదు. కమల నాలాగే ఉంటుంది. అందుకే సావిత్రికి దాన్ని చూస్తే ఇష్టం లేదు. కన్నతల్లి కూడా అలా ఉంటుందా? అన్నీ నా అనుమానాలే. కృష్ణుడు తల్లినీ మామనీ పోలేడు. వాడూ ఓ జమీందారవుతే జాతకం బావుందన్నాడు పాలకొండ శాస్త్రులు. ఆవిడీ ఎదురింటికి ఎందుకు వెళ్తుంది? చాలా తెల్లగా ఉంది. నల్లగా చీర. కళ్ళు బాగున్నాయి. చిన్నవి. పెళ్ళయిందో లేదో? అప్పుడే నల్లగా ఉంటాడనేస్తున్నాను. కిళ్ళీకొట్టు ఇప్పుడేనా తెరిచేడు? పక్కింటి వాళ్ళమ్మాయి తయారు. అబ్బెబ్బె లాభం లేదు. తల్లీ తండ్రి అదుమాయింపులో ఉంటేనా? సోడాలు, లైమ్ జ్యూసులు అలా తాగుతూనే ఉంటుంది. వాడు డబ్బులు పుచ్చుకోడు. ఈడొచ్చిన అమ్మాయే. పైట మాత్రం వేసుకోదు. సిగ్గు లేకపోతే సరి. కిళ్ళీ కొట్టువాడు మంచివాడు కాడు. నల్లచీరావిడ ఎందుకు వెళ్ళింది? బావుంది చాలా. కమల, కృష్ణుడు పుస్తకాలు పట్టుకుని వీధిలోకి వచ్చారు. ఏంరా కృష్ణా! ఇవాళ ఆలస్యంగా వెళ్తున్నారేం? ఫర్వాలేదు నాన్నా! మేష్టారేమీ అనర్లే. నే వేసిన ప్రశ్నేమిటి? వాడి సమాధానమేమిటి? మేష్టారేమీ అనర్లే. డాబు దర్జా ధీమా. మేనమామ పోలికే అంతా. కమలకి నాలాగే భయం పాపం. ఎప్పుడూ వాడికి వెనకే. అదేమిటో? కృష్ణుడు తోలుసంచి భుజాన వేసుకుని అటూ ఇటూ చూస్తూ ముందు నడుస్తున్నాడు. కిష్టుడికి తొమ్మిదో ఏడు. చురుగ్గా కనిపిస్తాడు. ఉంగరాల జుత్తు. పొడవు ముక్కు. పెద్ద కళ్ళు.
కుర్రవాడిలో వెంకట్రావు పోలిక కొంత లేకపోలేదు. కమల పీలగా వుంటుంది. నెమ్మదిగా మాట్లాడుతుంది. చూడ్డానికి పదకొండేళ్ళ పిల్లలా వుండదు. కృష్ణుడికన్నా ఆమె వయసులో పెద్దదైనప్పటికీ ఆమె తనకన్నా చిన్నదాన్లాగా వ్యవహరిస్తాడు కృష్ణుడు. ముందు తమ్ముడు, వెనక అక్క నడుస్తూ స్కూలుకి వెళ్తున్నారు. వెళ్తున్న వాళ్ళని చూస్తూ తండ్రి చాలా సంతోషించేడు. నాన్న వుంటే ఎంత బావుణ్ను? పాపం నాన్న రోజూ నన్ను స్కూలుకి దిగబెట్టేవాడు. వీళ్ళని చూసి ఎంత సంతోషించునో! ఏమిటో ఈ జీవితం? నాన్న ఎక్కడున్నాడో? స్వర్గాన వున్నాడు. నేను మాత్రం ఎన్నాళ్ళుంటాను? కొన్నాళ్ళు. తరువాత నాన్న ఎక్కడున్నాడో? అనుకుంటారు కమలా కృష్ణుడు. ఏమిటో ఈ జీవితం? నాన్న చచ్చిపోయేడు. నేను బ్రతికున్నాను. నేను చచ్చిపోతాను. కమలా కృష్ణుడు బతికుంటారు. వాళ్ళు ఛ! పొద్దుటే ఏమిటీ పాడు ఆలోచనలు? ఇహ లేస్తాను. స్నానం చెయ్యాలి. వేన్నీళ్ళు వున్నాయో లేవో? భోజనం చెయ్యాలి. వంటయిందో లేదో? ఏం కూర చేసిందో ఈ పూట? వెధవ కూరలు. అన్నీ ప్రియంవే. భోంచేసి ఆఫీసుకి పోవాలి. వెధవాఫీసు! నాకాఫీసుకి వెళ్ళాలని లేదు. తప్పుతుందా? తప్పదు. వెళ్ళవలసిందే. మెల్లిగా లేచేడు సుబ్బయ్య. వీధిలోకి చూసేడు. ఆవిడ ఎదుటింటి మెట్లు దిగుతోంది. ఎవరీవిడ? అబ్బ! చాలా తెల్లగా వుంది. ఎవరో ఈవిడ? నవ్వుతోంది. బాగుంది. బాగా నవ్వుతోంది. మేస్టర్ చుట్టమో ఏమిటో? అని ఇంట్లోకి వెళ్ళబోతూ ఆగిపోయిన సుబ్బయ్య అనుకున్నాడు. ఎదుటింటి మెట్లు దిగుతున్న ఆడమనిషి నల్లటి చీర కట్టుకుంది. ఆవిడ తెల్లగా మెరిసిపోతోంది ఎండలో. ఆవిడ కళ్ళు పెద్దవి కావు. కాని కనురెప్పలు మాటిమాటికీ రాల్చి అప్పుడప్పుడు కళ్ళు తేల్చి చూస్తోంది ఆమె. ఆవిడ జుత్తు పొడవు కాదు. కాని నొక్కులుగా వుంది చెదురుతోంది. ఆవిడ ముక్కు పొట్టిది కాదు. కాని కొంచెం మొద్దుగా వుంది. ఆవిడ నోరు వెడల్పు కాదు. కాని పెదవులు కాస్త దళసరిగా వున్నాయి. ఆవిడ శరీరం సన్నం కాదు. కాని ఆరోగ్యంగా వుంది లావుగా వున్నా. ఆవిల్లో మోటుతనం లేదు. ఆవిడ చూపులో కరుకుతనం లేదు. ఆవిడ వంటిమీద ఆభరణాల్లేవు. ఆవిడ తన వంపుల్ని అంతగా దాచుకోవడం లేదు. పరిచయంలేని మగవాళ్ళు ఆవిల్లాంటి ఆడవాళ్ళని పలకరించడానికి సందేహించరు. పరాయి మగవాళ్ళతో చనువుగా వుండటానికి సందేహించే మనిషిలా ఆవిడ అగుపించదు.
ఆ దినం ఉదయం ఈవిడెవరో అనుకుంటూ ఆవిణ్ణి చూస్తూ నిల్చున్న సుబ్బయ్యని చూస్తూ ఆవిడ అడిగింది. ఏమండీ, టైం ఎంతయిందండీ? అది మాత్రం అడిగింది ఆవిడ. అది ఆవిడ అడిగినందుకు అపరప్రవరుల్లాగా అమితంగా గాభరాపడ్డాడు సుబ్బయ్య. వీధిలో అందరుండగా నన్నే అడగాలా? నన్నే ఎందుకడిగింది? సుబ్బయ్య చెడ్డ గాభరాపడ్డాడు. అట్టే వెడల్పుగా లేని రోడ్డు అడ్డుగా దాటి సుబ్బయ్యకి దగ్గరగా వచ్చిందావిడ. ఇంట్లోకి పోదాం అని నిశ్చయం చేసుకున్నాడు సుబ్బయ్య. ఉద్దేశాన్ని ఆచరణలో మాత్రం పెట్టలేకపోయేడు. ఎవరీవిడ? ఎందుకు వచ్చింది ఎదురింటికి? ఈమెకి ఇంత తెలుపు ఎక్కడ్నించి వచ్చింది? మాటలో పడమటి యాస ఉందా లేదా? ఎవరో ఎరగని నన్ను చూసి టైం అడగడంలో ఉద్దేశం ఏమిటి? ఎదురుగా నిల్చుని పైట సర్దుకోకపోవడంలో అభిప్రాయం ఏమిటి? కొంపదీసి కోతి వెధవని? ఈవిడకి ముప్పై ఏళ్ళుండవచ్చు. పెళ్ళయి ఉంటుంది. కాకపోతే బావుణ్ణు. నాకెందుకు అయినా? మనిషి బాగుంది. బాగుంటే నాకేం? మంచి మనిషిలా అవుపిస్తోంది. అయినా నాకెందుకు? రెప్పలు షోగ్గా రాలుస్తోంది. పైట సర్దుకుంటే బావుండదేమో? ఒక్క క్షణంలో రకరకాల భావాలు పరుగెత్తేయి సుబ్బయ్య మనసులో. ఆవిడ మళ్ళీ అడిగింది. ఏమండీ, గంటెంతయిందో చెప్పగల్రా? సుబ్బయ్య చేతికి వాచీలేదు. ఇంట్లో ఇంట్లోకి వెళ్ళి చూసి చెప్తానుండండి అని తొట్రుపాటుతో అన్నాడు. ఆవిడ నవ్వింది. ఎందుకు నవ్వింది? నన్ను చూసి కాదు కదా? వెటకారపు నవ్వు కాదు కదా? నవ్వితే బావుంది. బుగ్గ చిల్లు బావుంది. సరేనండి అన్నదామె. తొందరగా ఇంట్లోకి వెళ్ళేడు సుబ్బయ్య. గదిలో గడియారం ఏడు గంటలైనట్టు చూపెడుతోంది. ఇంకా ఏడుగంటలేనా అయింది? లేదు లేదు. గడియారం ఆగిపోయింది. సుబ్బయ్య చాలా చిరాకుపడ్డాడు. గంటట తెలుసుకొందికి వీధిలో అందమైన ఆడమనిషి నిల్చుంది. గదిలో ఉన్న గడియారపు ముళ్ళు గదిలో నిల్చుండిపోయేయి. వీధి వసారాలోకి వచ్చి రాని నవ్వు తెచ్చుకున్నాడు సుబ్బయ్య. గడియారం ఆగిపోయిందండి. కానీ కానీ ఇప్పుడు ఎనిమిదిన్నర అవుతుందనుకుంటానండి అన్నాడు సరియైన టైం తెలుసుకొందికి. పాపం ఆవిడకి ఏం పనుందో ఏమిటో? అయ్యో పోనీలెండి అని కదలబోయింది ఆవిడ. అయ్యో వెళ్ళిపోతోందే! ఈవిణ్ణి ఆపుదామని ఎందుకంత ఆతృతగా ఉంది నాకు? అయ్యో వెళ్ళిపోతోందే! సందు చివర్ని హోటల్లో ఎంత టైమయిందో చూసి వస్తానుండండి అన్నాడు ఆత్రంతో. అక్కర్లేదండీ. అలాగే వెళ్తున్నాన్నేను. ఆవిడ కంఠం చాలా ఇంపుగా వుంది. ఆవిడ నవ్వు చాలా సొంపుగా వుంది. ఆవిడ కదిలింది. అయ్యో! వెళ్ళిపోతోంది. వెళ్ళిపోతోంది. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ చానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.